వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ అభివృద్ధి పనులను ఆగమశాస్త్రం ప్రకారం అభివృద్ధి చేయాలని హిందూ సంఘాల నాయకులు అన్నారు. ఉమ్మడి తెలుగు రాష్ట్రాల హిందూ ఐక్య వేదిక ఆధ్వర్యంలో మంగళవారం వేములవాడ పట్టణంలో హిందూ సమ్మేళనం నిర్వహించారు. వారు మాట్లాడుతూ సనాతన ధర్మ రక్షణ, దేవాలయాల సంరక్షణ ధ్యేయంగా హిందూ సంఘాలు ముందుకు వెళుతున్నాయని, వేములవాడ ఆలయ అభివృద్ధిలో ఇదివరకు ఎలాంటి ప్లానింగ్ విడుదల చేయలేదని అన్నారు. ఆలయ అభివృద్ధి విస్తరణలో ఇళ్లతో పాటు దుకాణాలు కోల్పోతున్న వారికి ఎలాంటి పరిహారం ఇస్తారో చెప్పకుండా అభివృద్ధి పనిచేస్తామని చెప్పడం ఏంటని ప్రశ్నించారు. ఆలయ అభివృద్ధి విస్తరణ నేపథ్యంలో హిందూ సంఘాలను భాగస్వామ్యం చేయకపోవటం అనుమానాలకు తావిస్తుందన్నారు. ఆలయ అభివృద్ధికి సంబంధించిన పనుల నేపథ్యంలో కాంట్రాక్ట్ హిందువులకు సంబంధించిన వారికి ఇవ్వాలని, అన్య మతస్థులకు ఇస్తే ఊరుకోమంటూ హెచ్చరించారు.
ఈరోజు VEMULAWADA RAJANN సన్నిధిలో వివిధ హిందూ సంస్థలన్నీ కూడా ఏకమై ఒక దగ్గర సమావేశం జరగడం జరిగింది. అది ఏంటి ఆ సమావేశం ఉద్దేశం అంటే, ఇక్కడ ఆలయ పునర్నిర్మాణం చేస్తున్నారు. పునర్నిర్మాణం అనేటప్పుడు అందులో దర్గా ఉంది. ఆ దర్గాన్ని తీసి పక్కన పెట్టి వేరే దగ్గర కడతారా? ఎందుకంటే ముందు అనాదిగా అయితే దర్గా లేదు కదా, అప్పటి నుంచి అయితే లేదు కదా, అందరికీ తెలిసిందే చరిత్ర. కానీ అది ఎలా వచ్చినా ఏం జరిగినా మా హిందూ దేవాలయంలో, మా ఆలయంలో వేరే అన్ని మతస్థుల కట్టడాలు ఉండడానికి వీలు లేదు. ఒక కొన్ని కిలోమీటర్ల పరిధిలో వరకు అలాంటివేవి ఉండకూడదని లాలోనే ఉంది. మేము లా పరంగా వెళ్ళినా కూడా అది వ్యాలిడ్ పాయింట్. అది ఒకటి ఆలోచించాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతూ, అంతేకాకుండా ఈరోజు మీరు మూడు సంవత్సరాల పాటు బాలాలయం కూడా నిర్మించకుండా, ఆగమ శాస్త్రాన్ని అనుసరించకుండా ఎలా మీరు దాన్ని క్లోజ్ చేసేస్తారు, ఎలా మూసేస్తారు? ఆలయాన్ని ఏ విధంగా మీరు పునర్నిర్మాణం చేయడం కోసం మూసేస్తారు? బాలాలయం అని ఉండాలి, లేదా బ్లూ ప్రింట్ రిలీజ్ చేసి ఎలా చేస్తారు మీరు? ఒక ఫైవ్ ఒక ఐదు ఐదు సంవత్సరాలు మూడు సంవత్సరాలు మీరు ఎప్పుడైతే మూసేస్తామంటున్నారో మూడే మూడు సంవత్సరాలు మూసేసే అవకాశం ఉన్నప్పుడు మిగిలిన భక్తులు కోడలు కోడలు ఇవ్వాల్సిన వాళ్ళు, లేకపోతే మొక్కులు చెల్లించుకునే వాళ్ళు ఏం చేస్తారు ఈ మూడు సంవత్సరాలు? వాళ్ళ తాలూకా ఇలవేలుపుగా కొలుచుకొని ప్రతి సంవత్సరం అందరూ ఇంటిల్లి పాది వచ్చి ఇక్కడ నిద్రలు చేసేవాళ్ళు ఉంటారు. అప్పుడు ఏం చేయమంటారు వాళ్ళని? మూడు సంవత్సరాలు మూయడం అనేది ఎన్ని అనర్థాలకు దారితీస్తుందో మీకు ఏమైనా అర్థమవుతుందా? కొంచెమైనా మీ తాలూకా చిత్తశుద్ధి ఉంటే మీ బ్లూ ప్రింట్ కానీ ఏదైతే మీరు చేద్దాం అనుకున్నారో బయటకు తీసుకొచ్చి బయట అందరికీ తెలిసేలాగా ట్రాన్స్పరెన్సీతో మీరు చేయవలసిందిగా కోరుతున్నాం. ఖచ్చితంగా ఈ విషయంలో మేమందరం కూడా గట్టిగా ఫైట్ చేస్తాం. ఏవైతే దేవాలయ సముదాయం చుట్టుపక్కల ఉన్నాయో, ఆలయం తాలూ పక్కన ఉన్న ఏ షాప్స్ అన్నీ కూడా మీరు తీసేస్తే, తొలగిస్తే వాటికి మళ్ళీ ఎక్కడ మీరు పరిస వాళ్ళకి ఎక్కడ మళ్ళీ పునర్ పునరావాసం కల్పిస్తారు, ఎక్కడ వాళ్ళకి ఏ విధమైన సౌకర్యాలు ఇస్తారు? అన్ని మతస్థుల్ని ఆలయంలో పూజా పూజారుల దగ్గర పూజారులు కాకుండా మిగిలిన ఎవరైతే సిబ్బంది ఉన్నారో వాళ్ళని మాత్రం అన్ని మతస్థులు పెట్టుకోకూడదు అనేది ఒకటి గట్టిగా మీరు తీసుకోవాల్సిన నిర్ణయం. అది కానీ తీసుకోకుండా అన్ని మతస్థులకు అవకాశం ఇస్తే మాత్రం మేము అందరం గట్టిగా ఉద్యమిస్తాం, గట్టిగా ఫైట్ చేస్తాం. ఇవన్నీ చాలా చాలా మేము అనుమానాలతో ఉన్నాం. మీరు ఆగమశాస్త్ర అను అనుసరించి బాలాలయాన్ని నిర్మించి ఇక్కడ రాజన్న సన్నిధిలో మూడు సంవత్సరాలు మీరు మేము మూసేస్తామన్నది ఉట్టి మాట నిజమా? ఇవన్నీ క్లియర్గా ఎన్ని కోట్ల నిధులతో మీరు పూర్తి చేస్తారు? ఆలయంలో శృంగేరి వారి పాత్ర ఎంత? ఇంతవరకు శృంగేరి వారికి ఆధీనంలో జరుగుతుందన్నారు. ఇంతవరకు ఎవరు ఇక్కడ వచ్చినట్టు కానీ వారి తాలూకా సంస్థ ప్రతినిధి ఉన్నట్టు కానీ మనకి ఎక్కడా కన్ఫర్మేషన్ లేదు. కాబట్టి మేము హిందూ సంస్థలందరూ కూడా మిమ్మల్ని డిమాండ్ చేసేది ఒకటే, ఖచ్చితంగా దీన్ని ట్రాన్స్పరెన్సీతో చేయాల్సిందే. అందులో హిందూ సంస్థలను కూడా చేర్చాలి. ఆలయ కమిటీల్లో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళందరూ ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఎలాంటి వాళ్ళు ఉన్నారు అన్నది ట్రాన్స్పరెన్సీగా ఉంచాలి. మా హిందువుల ఆస్తిది, హిందువుల డబ్బులతోనే మీరు అక్కడంతా ఉత్సవాలన్నీ చేస్తారు, హిందువులే వచ్చి అక్కడ పూజలు చేస్తారు. దాంతో పాటుగా అన్ని మత కట్టడాలను కూడా అక్కడ ఉంచి మా మా నెత్తిన లేనిపోని బండ వేస్తున్నారు. ఇవన్నీ మాకు నచ్చకపోయినా సరే ఆ రాజరాజేశ్వర స్వామి దయ అనుకుని నమస్కారం పెట్టుకున్నాం. ఇక మీద ఉపేక్షించేది లేదు. దయచేసి చాలా క్లియర్ కట్గా అడుగుతున్నాం, మాకు దీని గురించి పూర్తి వివరణ, పూర్తిగా శ్వేతపత్రాన్ని రిలీజ్ చేసి హిందువుల ఆస్తిని హిందువులు కాపాడుకునే విధంగా, మా అధికారం, మా సొమ్ము, మా మా పని మేమే చేసే విధంగా మాకు అవకాశం ఇవ్వండి. ప్రతి దాన్ని మాకు క్లియర్ కట్గా ఇవ్వకపోతే ఈ కోడి దూడలు కూడా చాలా చచ్చిపోతున్నాయి. వాటికి కూడా మంచి ఏదైనా ఆహారం పెట్టే విధంగా దానికి ఒక పథకం తీసుకొచ్చి ఈ కోడి దూడలు ఇచ్చే వాళ్ళ దగ్గర ఎంతో కొంత వాళ్ళు కట్టమంటే కడతారు వాటి ఆహారానికి, అది కూడా తీసుకొని మీరు ఏదో విధంగా వాటిని చనిపోకుండా కాపాడవలసిందిగా ప్రతి ఒక్కరిని నేను అభ్యర్థిస్తున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.
నమస్తే, నా పేరు కళ్యాణ్ శివశక్తి. మేము వివిధ హిందూ సంస్థల ఆధ్వర్యంలో ఈరోజు వేములవాడకు వచ్చి రాజరాజేశ్వర రాజరాజేశ్వర స్వామి దేవస్థానం యొక్క అభివృద్ధి కార్యక్రమాల మీద చర్చించడం జరిగింది. ఇక్కడ హిందూ సమాజానికి కానీ హిందూ సంఘాలకు కానీ అనేకమైనటువంటి అనుమానాలు కలుగుతున్నాయి. రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు దాదాపు ఇప్పటికి నాలుగైదు సార్లు ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేస్తాం చేస్తామని గత ప్రభుత్వము ఈ ప్రభుత్వము చెప్తూ వస్తున్నారు. కానీ ఇంతవరకు జరిగినటువంటి దాఖలాలు లేవు. ఇప్పుడు కూడా అభివృద్ధి చేస్తామని చెప్పి ముందుకు రా వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ రేవంత్ రెడ్డికి కానీ చిత్తశుద్ధితో కనుక ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేస్తే దానికి హిందూ సమాజం తరఫున, సంస్థల తరఫున మేమందరం హర్షం వ్యక్తం చేస్తున్నాం. అయితే ఇక్కడ ఉన్నటువంటి అనుమానాలు ఏంటంటే, ఇక్కడ డిపిఆర్ని రిలీజ్ చేయకుండా, బ్లూ ప్రింట్ రిలీజ్ చేయకుండా, ఆగమశాస్త్ర పద్ధతులను అనుసరించి దేవాలయాన్ని ఈ విధంగా అభివృద్ధి చేస్తున్నామని చెప్పకుండా కేవలం అభివృద్ధి చేస్తున్నామని చెప్పి డెబ్బై ఆరు కోట్లు రిలీజ్ చేశామని చెప్పేసి టెండర్లు పిలిచేశారు. అసలు ఏ విధమైనటువంటి బ్లూ ప్రింట్ లేకుండా, రిపోర్ట్ లేకుండా ఏ విధంగా టెండర్లు పిలిచారు? దీంట్లో ఏమైనా మతలబులు ఉన్నాయా, గూడు పుటానీలు ఉన్నాయా అనేటటువంటి అనుమానం దేవాలయ భక్తులకి, హిందూ సంస్థలుగా మాకు కలుగుతోంది. ఇది మొట్టమొదటి అంశము. రెండో అంశం వచ్చేసి, శృంగేరి పీఠంకి సంబంధించినటువంటి వాళ్ళతో మేము చర్చలు జరుపుతున్నాం, వాళ్ళు చెప్పినట్టుగా వాళ్ళ అనుమతితోనే దేవాలయ అభివృద్ధి చేస్తున్నామని చెప్తున్నారు. కానీ ఇంతవరకు శృంగేరి సంస్థానం నుంచి ఏ విధమైనటువంటి ప్రతి ప్రతినిధిని ప్రకటించలేదు. ఏ ప్రతినిధి దీని మీద మాట్లాడినటువంటి సందర్భాలు కూడా లేవు. తర్వాత కొన్ని మీడియా కథనాలలో దేవాలయ దర్శనాల్ని రెండు మూడు సంవత్సరాల పాటు ఆపేస్తున్నామని చెప్పేసి కొన్ని మీడియా కథనాలు వచ్చినాయి. అంటే రెండు మూడు సంవత్సరాలు దర్శనాలు ఆపేసి బయట వేరే దేవాలయాలలో దర్శనం చేసుకోండి, ఈ అభివృద్ధి పేరుతో దర్శనాలు ఆపేస్తున్నాము అంటే దేవాలయానికి ప్రతి సంవత్సరం మొక్కులు చెల్లించుకునే వాళ్ళు, కోడెలు ఇచ్చేటటువంటి భక్తుల యొక్క ఆవేదనను అర్థం చేసుకోకుండా ఈ దేవాలయాల మీదనే ఆధారపడే కొన్ని వేల కుటుంబాల జీవనోపాధిని అర్థం చేసుకోకుండా మరి అధికారులు ఏ విధంగా ఇట్లా మాట్లాడుతున్నారు అనే విషయం మీద కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అభివృద్ధి చేసేటప్పుడు దర్శనాలు ఆపాల్సినటువంటి అవసరం లేదు. ఎన్నో దేవాలయాల అభివృద్ధి జరుగుతుంది భారతదేశంలో. కాశీ, అయోధ్య లాంటి దేవాలయాల అభివృద్ధి జరిగింది, ఎప్పుడు దర్శనాలు ఆపినా ఆనవాళ్ళు లేవు. ఇది ఒకటి ముఖ్యమైనటువంటి అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి. హిందూ స్వామీజీల గురించి కానీ, హిందూ సంస్థలకు సంబంధించిన నాయకులు కానీ, హిందూ సమాజానికి సంబంధించిన వాళ్ళని కానీ ఎవరిని ఈ అభివృద్ధిలో భాగస్వామ్యం చేయకుండా కేవలం సెక్యులర్ ప్రభుత్వాలు, సెక్యులర్ అధికారులు, సెక్యులర్ రాజకీయ నాయకులు మాత్రమే మేము దీన్ని అభివృద్ధి చేసేస్తాము దేవాలయాన్ని అని అంటున్నారు. ఇది హిందూ సమాజానికి సంబంధించింది, రాజకీయ పార్టీలకు సంబంధించింది కాదు, రాజకీయ నాయకులకు సంబంధించింది కాదు, కలెక్టరు, ఎంఆర్ఓ, ఈఓ లాంటి సెక్యులర్ అధికారులకు సంబంధించింది కాదు. సో ఈ దేవాలయ అభివృద్ధి కార్యక్రమంలో హిందూ సంస్థల నాయకుల్ని, స్వామీజీల్ని శృంగేరి సంస్థానం వాళ్ళతో చెప్పానంటున్నారు. కానీ ఆ ప్రతినిధులు ఎవరూ లేరు. ఆ ప్రతినిధుల్ని ఇన్వాల్వ్ చేసి వాళ్ళతో సమావేశం చెప్పి పెట్టి పబ్లిక్గా డిపిఆర్ని, బ్లూ ప్రింట్ని, మిగతా అన్ని విషయాల్ని సమాజానికి తెలియజేసి అభివృద్ధిని ఆగమ శాస్త్ర పద్ధతుల్లో చేయాలి. ఎక్కడ ఇంతవరకు అధికారులు ఆగమ శాస్త్రం అనే పేరు కూడా ఎత్తలేదు. అంటే ఆగమ శాస్త్రం అంటే ఏంటో తెలియకుండానే అభివృద్ధి ప్లానింగ్ చేసిరా అనేటటువంటి అనుమానం కలుగుతుంది. తర్వాత అన్నిటికంటే ముఖ్యమైనటువంటి విషయము, ఈ దేవాలయంలో కాంట్రాక్ట్ విషయంలో ఏ విధమైన అన్యమతస్తులకు, ముస్లింలకు, క్రైస్తవులకు కాంట్రాక్టులు ఇవ్వకూడదు. అలాగే దేవస్థాన పరిధిలో ఉన్నటువంటి అన్యమత కట్టడాలను విషయంలో కూడా ఈ అధికారులు ఏ విధమైనటువంటి స్పష్టత ఇవ్వలేదు. దేవాలయం హిందూ దేవాలయము, దాంట్లో అన్యమత కట్టడాలు ఉండకుండా చూసుకునేటటువంటి బాధ్యత కూడా వాళ్ళదే. ఇన్ని డిమాండ్లతో ఈరోజు సమావేశం జరిగింది. దీని మీద అధికారులు స్పష్టత ఇవ్వకపోతే ఈ యొక్క ఉద్యమాన్ని మరింత బలోపేతం చేస్తామని కూడా తెలియజేయడం జరుగుతుంది.